జగన్మోహన్ రెడ్డి హయాంలో నవరత్నాలు, Chandrababu నాయుడు గారి హయాంలో సూపర్ 6 హామీలు ప్రజలు కంపేర్ చేసుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే సూపర్ 6 హామీలు అనేవి ఇంకా పూర్తిగా అమలు కాకపోవడం. మేము వచ్చిన నాటి నుంచే, అధికారంలోకి వచ్చిన నాటి నుంచే నవరత్నాలు అమలు మొదలు పెట్టేశాం, ఏడాదిలో మొత్తం అన్ని రోడ్డు ఎక్కిచ్చేసాం అనేది వైసీపీ ఇప్పుడు చేసుకుంటున్న ప్రచారం. ఇక్కడ కీలకమైన అంశం సూపర్ 6 హామీలు ఇప్పటికైనా సరే ఇప్పుడు మొన్న అన్నారు ఆ మధ్యన, ఇక నుంచి సంక్షేమ క్యాలెండర్ విడుదల చేస్తాం అనేది. అన్న తర్వాత ఆ సంక్షేమ క్యాలెండర్ ఎటు వెళ్ళిపోయిందో తెలియదు. ఓకే, రేపు మేబీ ఒక నెల పోయిన తర్వాత రేపు 12వ తేదీనో తర్వాత ఎప్పుడు విడుదల చేస్తారేమో చూడాలి, వెయిట్ చేయాలి. అంటే సంక్షేమం విషయంలో వైసీపీ ఉన్నంత స్పీడ్గా అయితే టీడీపీ లేదు అనేది. జగన్మోహన్ రెడ్డి గారు 1 by 1 1 by 1 వరుసగా పథకాలు విడుదల చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఆయన నవరత్నాలు ఏవైతే హామీలు ఇచ్చారో అన్ని ఇమీడియట్గా ఇలా అధికారంలోకి రాగానే చేయడం మొదలెట్టేశారు. తెలుగుదేశం పార్టీ చేయలేక కాదు, లేదంటే చేసే సత్తా లేక కాదు, అలాగని చెప్పి నిధులు లేవు అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఒక పాయింట్. ఇక్కడ ఆల్రెడీ ఏడాది అయిపోయింది. అంటే ఒక ఏడాది అందాల్సిన పథకాలు ఎప్పుడైతే ఇవ్వలేదో అదంతా మిగిలిపోయినట్టే. ఇప్పుడు ఈ ఏడాదిలో ఒక ఇంట్లో ఒక ఇద్దరు ఉన్నారు చదువుకున్న వాళ్ళకి 15 15 30,000 ఇవ్వాలి, ఆ 30,000 మిగిలిపోయినట్టే. అలాగే ఎంతమంది ఉంటే ఇప్పుడు రేపు పొద్దున్నే ఎంతమంది లబ్ధిదారులకు ఎన్ని కోట్లు అయితే ఖర్చు పెడతారో తల్లికి వందనం కార్యక్రమం అంత ఒక టర్మ్లో మిగిలిపోయినట్టే ఆ డబ్బులన్నీ కూడా. అంటే ఇక నుంచి ఇంకా 4 ఏళ్ళే ఉన్నది, ఇంకా అంటే 4 టైమ్స్ ఇస్తారు. కానీ ప్రజలు ఇచ్చింది 5 ఏళ్ళు కదా పాలన. ఏ పథకమైనా 5 ఏళ్ళ పాటు అమలు చేయాలని అనుకోవాలి. ఆ విషయంలో Chandrababu జగన్మోహన్ రెడ్డి గారిని కంపేర్ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి చాలా బెటర్. ఎందుకంటే ఆయన 5 ఏళ్ళు ఇస్తానని పెర్ఫెక్ట్గా ఇచ్చారు చివరి నిమిషం వరకు కూడా, ఆయన దిగిపోయే వరకు కూడా. కానీ టీడీపీ ఆల్రెడీ ఒక ఫస్ట్ ఇయర్ చేతులు ఎత్తేసింది. ఇక 4 ఏళ్ళు ఇస్తుందా లేదంటే 3 ఏళ్ళు ఇస్తుందా, ఎప్పుడు ఒక్కొక్క పథకం అమలు చేస్తే ఆ పథకం అమలు తేదీని లెక్కేసుకుంటేనే ఎన్నాళ్ళు ఇచ్చారనేది. రాగానే అమలు చేస్తే 5 ఏళ్ళు ఇచ్చినట్టు. ఇప్పుడు ఆల్రెడీ ఒక సంవత్సరం అయిపోయింది. అంటే ఇప్పుడు ఉచిత బస్సు లాసు ప్రజలకి, తల్లికి వందనం లాసు ఒక సంవత్సరం ప్రజలకి, 1500 కుటుంబంలో ఇస్తాను మహిళలకి 18 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ అన్నారు, అది ఇవ్వలేదు, అది లాసు. 50 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ పింఛను, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ, అది లాసు. అంటే సూపర్ 6 పథకాల్లో హామీల్లో కీలకమైనవి చేస్తానన్నవన్నీ లాస్ లాస్ లాసు ప్రజలకి. దాన్ని రికవరీ చేస్తారా? అలాగని చెప్పి రేపు పొద్దున్న రేపు సంవత్సరం వేసేటప్పుడు మీకు పాత ఇవ్వాలి కదా ఒక సంవత్సరం, అయ్యి ఇవి కలిపేస్తామంటారా? ఇప్పటికే ఖజానా ఖాళీ అయిపోయింది, ఇవే వేయలేకపోతున్నాం అంటారు. ఇంక పాత ఏం వేస్తారు? అంటే ఒక ఏడాది బకాయి జనాలకి బకాయి పెట్టేశారు, ఆ బకాయి కూడా చెల్లించరు ఇంకా. కానీ సూపర్ 6 హామీలు అమలు చేయాలి ఎప్పటికైనా. చెయ్యకపోతే కనుక పూర్తి స్థాయిలో చేయకపోతే రేపొద్దున్న సంక్షేమం విషయంలో పాజిటివిటీ మైలేజ్ కంప్లీట్ వైసీపీకి వస్తుంది అనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు అంటున్నారు కొంతమంది నిపుణులు. ఒకవేళ అదే కనుక జరిగితే దాన్ని ఎలా రికవరీ చేసుకుంటారు? అందుకని ఖచ్చితంగా చేయాలి. కానీ గతంలో పసుపు కుంకుమ లాంటి పథకం ఎన్నికలకు ముందు అమలు చేసి అది ఏదో కలిసి వస్తుంది అనుకుంటే ఊహించిన దెబ్బతింది టీడీపీ. ఇప్పుడు కూడా అలాంటి మిస్టేక్స్ చేస్తుందా? ఎన్నికలకు ముందు హడావుడిగా హామీలు అమలు చేసేస్తున్నామంటే జనాలు తీసుకుంటారు, కానీ ఇదే మంచి తరుణం అని చెప్పి ఈ ఛాన్స్ మిస్ చేసుకోకూడదు, మమ్మల్ని ఇన్నాళ్ళు మోసం చేశారు కదా అని చెప్పి ఓటు కనుక రివర్స్లో వేస్తే మళ్ళీ ప్రభుత్వం మార్పిడి అనేది జరుగుద్ది. ఇప్పుడు అదే ఒక చర్చ.